ఒక చోట ఎక్కడా రాశారు నేను అమెరికాలో ఎక్కువ ఉంటున్నానని చెప్పి. రాసిన వాళ్ళకైనా కనీసం నా ఫేస్బుక్, నా సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ అయినా చూసుకోవాలి కదా. ఒకసారి చూసుకొని నేనేమంటానంటే బేసిక్ వెరిఫికేషన్ చేసుకోండి ఎవరైనా కూడా, అది మీడియా మిత్రులు అవ్వచ్చు లేకపోతే బయట అవ్వచ్చు. నాకు తెలిసి నైంటీ నైన్ పర్సెంట్ మీడియా మిత్రులు అందరూ కూడా వెరిఫై చేసుకుంటున్నారు. వెరిఫై చేసుకొని వారికి వారి నేను కూడా రెండు సంవత్సరాలు ప్రెస్లో పనిచేశాను, రెండు సంవత్సరాలు వార్తా ప్రెస్లో పనిచేశాను మిడ్ నైంటీస్లో నేను. నాకు కూడా తెలుసు మీడియా వ్యవస్థ ఎలా రన్ అవుతుంది, ఎంత ఎంత వాల్యుబుల్ జర్నలిజం ఉంటుంది, వాళ్ళ ఫీడ్బ్యాక్ ఎంత వాల్యుబుల్ ఉంటుంది అనేది నాకు తెలుసు. జర్నలిస్టుల మీద నాకు అపారమైన గౌరవం ఉంది. నైంటీ నైన్ పర్సెంట్ వాళ్ళు ఆలోచిస్తారు, ఆలోచించి బేసిక్ ఎవిడెన్స్ తీసుకొని బేసిక్ ఎవిడెన్స్ లేకపోతే బేసిక్ ఎంక్వైరీ చేసుకున్న తర్వాత రాస్తారు. కానీ ఆ వన్ పర్ ఒక చిన్న కొంతమంది వాళ్ళని ఏమనాలో, బచ్చా బ్లాక్మెయిలర్స్ అనాలా లేకపోతే సూడో జర్నలిజం అనాలా, ఒకరిద్దరు ఏంటంటే మీడియా ముసుగులో, దయచేసి మీడియా మిత్రులు కూడా చెప్తాను, వాళ్ళని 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 గమనిస్తున్నాండి మీరు కూడా, అది అది మంచిది కాదు, సమాజానికి మంచిది కాదు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే నా నా సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో మీరు చూస్తారు, మీరందరూ కూడా నా సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో నేను ఎక్కడ ఉండేది ఏంటి అనేది నా ఫేస్బుక్ ఓపెన్ చేస్తే నేను ఎక్కడ ఏం ప్రోగ్రాంలు చేసేది మొత్తం ఉంటుంది. ఇప్పటికే రెండు వందల డెబ్బై రోజులు అయింది మనం గవర్నమెంట్ ఫామ్ చేసిన తర్వాత. రెండు వందల డెబ్బై రోజుల్లో దాదాపుగా నేను అమెరికాలో ఉండుంటే మూడు సార్లు వెళ్ళుంటాను. ఆ మూడు సార్లు కూడా ముప్పై ఎనిమిది రోజులు ముప్పై ఏడు రోజులు ఉన్నా రఫ్గా లెక్కేసుకున్నాను నేను. ఇవన్నీ ఇవన్నీ మాట్లాడదలుచుకోలేదని, ఎందుకంటే మాట్లాడాల్సిన అవసరం వచ్చింది నాకు. ఆ విధంగా ఒక ఫేక్ ప్రాపగాండా చేస్తున్నారు. సో చేస్తున్నారు కాబట్టి నేను మాట్లాడకపోతే అది కరెక్ట్ కాదు, అది ఇంకా ముందుకెళ్ళే సందర్భం కాబట్టి అన్న కానీ లేకపోతే మిగతా నాయకులు కానీ నాకు అందరూ ఫోర్స్ చేశారు. ఇన్ని రోజులు ఏంటంటే నేను ఎందుకు ఇవన్నీ మనం మనం మాట్లాడాల్సిన అవసరం ఏంది, ఇన్ని ప్రతిదానికి రెస్పాండ్ అయితే కరెక్ట్ కాదు ఇది అని చెప్పే ఉద్దేశంతో నేను మాట్లాడాల. కానీ ఈ ఫేర్స్ ప్రాపగాండా కొద్దిగా ఊపందుకు ఎక్కువ చేస్తున్నారు, అంటే ఒక ఒక పథకం ప్రకారం చేస్తున్నారు కాబట్టి నేను చెప్పాల్సి వస్తా ఉంది. రెండు వందల డెబ్బై రోజుల్లో నేను దాదాపుగా ఇక్కడ ఆ నలభై రోజులు తీసేస్తే రెండు వందల ముప్పై, రెండు వందల ముప్పైలో ఈ అసెంబ్లీలో జరగడం కానీ ఇవన్నీ చూసుకున్నా కూడా మొత్తం ఒక ముప్పై రోజులు, లేకపోతే నేను ఏదన్నా పర్సనల్గా అటు ఇటు తిరిగినా కూడా నాకు ఎక్కడ హౌస్ కూడా లేదు. నాకు వింజమూరులో ఈ ఆఫీసు సొంత ఆఫీసు, నేను ఉండేది రెంటెడ్ ఇల్లు, ఆ రెండు బెడ్రూములు రెంట్ రెంట్ హౌస్లో నేను నెలకి రెంట్ పే చేసేది ఏడు వేలు, ఐదు వేలతో ఐదు వేలతో చేరాను నేను, ఏడు వేలు. ఇప్పుడు నేను అదే ఇంట్లో ఉంటున్నాను, తొమ్మిది నెలల నుంచి నేను అదే ఇంట్లో ఉంటున్నాను. సో ఇంకెక్కడా కూడా మనకు నాకు హౌస్ కూడా లేదు, ఎక్కడ ఎక్కడ పర్మనెంట్ హౌస్ కూడా లేదు. హైదరాబాద్ అవ్వచ్చు, నెల్లూరు అవ్వచ్చు, ఎక్కడ కూడా ఇండియాలో ఎక్కడ పర్మనెంట్ హౌస్ కూడా లేదు. మా పేరెంట్స్ అపార్ట్మెంట్లో ఉంటారు, ఇది తప్పితే నేను కేవలం వింజమూరులోనే ఉంటున్నాను. అంటే దాదాపుగా seventy five above seventy five percent నేను జనాలతో ఉంటున్నాను, కాన్స్టిట్యున్సీలో ఉంటున్నాను. కళ్ళు కనపట్ల, కళ్ళు కంటికి కనపట్ల రాసేవాళ్ళకి ఆలోచించుకోవాలి కదా, రాసేవాళ్ళు ఆలోచించుకోవాలి కదా. అదొకటి దయచేసి ఆలోచించుకొని చేయండి, అదొకటి ఆలోచించుకొని చేయమని చెప్తున్నాను అది. తర్వాత ఇంకొకటి రీసెంట్గా రైస్ గురించి ఆల్రెడీ చెప్పా. నా మీద అంటే నా మీద అంటే ఏమవుతుందంటే ఇక్కడ ఉదయగిరి నియోజకవర్గంలో నేను అబ్జర్వ్ చేశాను, ఉదయగిరి నియోజకవర్గంలో ఎవరికైనా ఏదైనా తప్పు చేసినప్పుడు కుతికెళ్ళ దాకా వచ్చిందనుకో వాళ్ళకి నా పేరు చెప్పేస్తున్నారు.
వాళ్ళు కుతికెళ్ళ దాకా వచ్చి ఒరే చచ్చిపోతున్నావు ఇంకా ఏమన్నా నా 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 వల్ల కావట్లేదని చెప్పి అనేసరికి వాళ్ళు ఇంకా ఒక ఎమ్మెల్యే పేరు ఎమ్మెల్యే పేరు చెప్పేస్తే బయటపడిపోవచ్చు. ఇది జరుగుతూ ఉంది. అక్కడక్కడ నేను ఎంక్వైరీ చేశాను మన వాళ్ళని పెట్టి. సో మనం కూడా కార్యకర్తలు, లీడర్స్ కూడా మన తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా మనం చాలా కొద్దిగా అటెన్షన్ పే చేయాలి, మనం కొద్దిగా యాక్టివ్గా ఉండాలి. ఏం జరుగుతుంది ఇప్పుడు పంచాయతీ లెవెల్లో ఏం మాట్లాడుకుంటున్నారు మన పార్టీ గురించి, మన నాయకత్వం గురించి అనేది మీరు పంచాయతీ లెవెల్లో వాళ్ళు మీరు చూసుకోవాలి. ప్రతి పంచాయతీకి నేను రాలేను కదా రోజు. సో ఆ పంచాయతీ లెవెల్లో కూడా నేను కొంత స్ట్రెంగ్తన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అక్కడ మన గురించి ఏం మాట్లాడుకుంటున్నారు, మనం చేసే మంచి పనులు ప్రజల్లోకి వెళ్తున్నాయా లేదనేది చెప్పాల్సిన అవసరం ఉంది. బాబు గారు కూడా పదే పదే అదే చెప్తా ఉంటారు, మనం చేసిన కార్యక్రమాలు చెప్పుకోవాలి, మనం చెప్పుకోకపోతే ఎట్లా తెలుస్తుంది, ఆ గ్రౌండ్ లెవెల్లో ఎట్లా తెలుస్తుంది. నాకు తెలిసి సోషల్ మీడియా ఫోన్లు కూడా ఈ మామూలుగా టచ్ ఫోన్లు ఉండేవాళ్ళు ఉదయగిరి నియోజకవర్గంలో తక్కువే ఉంటారు. వాళ్ళకి ఎలా తెలుస్తుంది కమ్యూనికేషన్? ఎవరు పేపర్ కూడా వేయించుకోరు, ఇంటికి పేపర్ కూడా ఉండదు. ఈ రోజున ప్రింట్ మీడియా పేపర్లు కూడా ఎవరికి వెళ్ళట్లేదు. సో ఇవన్నీ ఏంటంటే ఓ టు మౌత్ టు మౌత్ వెళ్ళినప్పుడు మనం కేర్ఫుల్గా హ్యాండిల్ చేయాల్సిన అవసరం ఉంది. అలాగే తర్వాత ఇంకా ఏదో ఒకటి ఇంకోటి ఏంది ఇంకోటి ఏదో చెప్పారు, ఇంకోటి ఏదో వచ్చింది ఒకటి, జామాయిలు జామాయిల గురించి జామాయిల గురించి చెప్తాను. ఒక ఆ జామాయిల కథ కూడా చెప్తాను నేను ఒక రెండు నిమిషాలు. ఒకటి, తొమ్మిది నెలలు నేను అధికారంలోకి వచ్చాక ఇక్కడ ఉదయగిరి మెట్ట ప్రాంతం కాబట్టి మెట్ట ప్రాంతంలో జరిగేది ఏంటంటే, అంటే ల్యాండ్స్ ఉన్నాయి, ఫుల్గా ల్యాండ్స్ ఉన్నాయి. రెండు వందల ఎకరాలు, మూడు వందల ఎకరాలు, నాలుగు వందల ఎకరాలు ఫార్మర్స్కి ల్యాండ్స్ ఉన్నాయి. వాళ్ళు ఏంటంటే అక్కడ ఏం పండదు కాబట్టి లీజుకి ఇచ్చేస్తారు, అంటే కౌలుకి కౌలుకి ఇస్తారు. రెండు వందల ఎకరాలు, మూడు వందల ఎకరాలు కౌలుకి ఇస్తారు. ఆ కౌలుకి ఇచ్చినప్పుడు అందులో జామాయిలు వేస్తారు, ఇంకోటి ఇంకోటి వేస్తారు. ఈ జామాయిలు వేసినప్పుడు నా దగ్గరకు రెండు మూడు సబ్జెక్టులు వచ్చినాయి ఈ తొమ్మిది నెలల్లో కూడా. కొంతమంది అన్న మా మా ల్యాండ్లో మేము కౌలు తీసుకొని ఈ ల్యాండ్లో జామాయిలు వేస్తే వేరే వాళ్ళు వచ్చి కొట్టుకుపోతున్నారని వచ్చినాయి నా దగ్గరికి. అట్లా నా దగ్గరికి నాలుగైదు సార్లు రిపోర్ట్లు వచ్చినాయి. రిపోర్ట్లు వస్తే నేను డిపార్ట్మెంట్ వారికి కానీ రెవెన్యూ వాళ్ళకి కానీ చెప్పి అది అసలు యాక్చువల్గా ఎవరి సైటు, ఎవరు జామాయిలు, అది వాళ్ళ ఓన్ స్థలంలోనే జామాయిలు కొడుతున్నారా లేకపోతే వేరేది కొడుతున్నారా అని అడిగి నేను ఎంక్వైరీ ఎంక్వైరీ చేయమని చెప్పాను. నాలుగైదు సందర్భాల్లో వచ్చినాయి. తర్వాత రీసెంట్గా ఈ అగ్రిగోల్డ్ భూములు అంట, అగ్రిగోల్డ్ భూముల్లో జామాయిలు కొడుతున్నారంట. ఇది నూట ఇరవై కిలోమీటర్ల స్పాన్లో ఉన్న కాన్స్టిట్యున్సీ. ఇది అగ్రిగోల్డ్ భూముల్లో ఎక్కడో రీసెంట్గా నాలుగైదు ఎకరాల్లో కొట్టారని చెప్పి నా దృష్టికి వస్తే నేను ఇమీడియట్గా అది కూడా ఆపిచ్చాను. నేనేమంటానంటే ఈ రోజుకి నాకు తొమ్మిది నెలల్లో కానీ గత నెలలో కానీ నా దగ్గరికి ఎవరు కూడా అగ్రిగోల్డ్ సంస్థ కానీ, అగ్రిగోల్డ్కి సంబంధించిన అనుబంధ సంస్థలు కానీ, లేకపోతే ఎవరన్నా రైతు కానీ వచ్చి నా దగ్గరకు వచ్చి సార్ ఇట్లా ఫలానా వాళ్ళ ప్రాపర్టీలో ఈ జామాయిలు కొడుతున్నారని చెప్పి నాకు ఎవరు ఎటువంటి రిప్రజెంటేషన్ ఇప్పుడు దాకా ఇవ్వలేదు. మీడియాలో ఎండమే కానీ ఆడేడ రాయితే రాస్తే దాని మీద విపరీతంగా రాశారు, అది ఎండమే కానీ నాకు నా దృష్టికి ఎవరు తీసుకురాలి. నా దృష్టికి తీసుకొస్తే ఫస్ట్ అది ఏం జరిగింది, ఎవరు పొలాలు, ఎవరైనా కూడా అగ్రిగోల్డ్, ఇప్పుడు అగ్రిగోల్డ్ అగ్రిగోల్డ్ బాధితులను ఆదరించింది ఎవరండి అసలు? అగ్రిగోల్డ్ బాధితులను ఆదరించింది ఎవరు? Telugu Desam party. Telugu Desam party government Chandrababu గారు అప్పుడు గవర్నమెంట్లో అగ్రిగోల్డ్ బాధితుల్ని సేవ్ చేయాలన్న ఉద్దేశంతో ఆ రోజున చర్యలు తీసుకోవడం జరిగింది. ఈ రోజున అగ్రిగోల్డ్ భూములు ఉన్నాయి. ఇక్కడ భూములు ఉన్నప్పుడు అగ్రిగోల్డ్ సంస్థ ఎవరికైతే అటాచ్ చేస్తున్నారో వాళ్ళు చూసుకోవాలి.
ఎక్కడో ఎక్కడో ఇప్పుడు నూట ఇరవై కిలోమీటర్ స్పాన్లో మొన్న విజయరామరెడ్డి అన్న కూడా అంటా ఉన్నారు, ఎక్కడో ఒక ఎకరా రెండు ఎకరాలు ఎవరో కొట్టారని చెప్పి. ఇక్కడ ఏమైపోయిందంటే ఎక్కడ ఏం జరిగినా కూడా సందు దొరికితే ఎమ్మెల్యే అంటాయిస్తున్నారు అంతే. ఎమ్మెల్యే చేయించాడు, ఎమ్మెల్యేకి అంటించేస్తున్నారు. మీరు బేసిక్ ఎవిడెన్స్ తీసుకుని నా దగ్గర రండి, పలానోళ్ళు కొట్టించారు, పలానోళ్ళు ఇన్వాల్వ్ అయ్యారు దీంట్లో. రెవెన్యూ వాళ్ళతో మాట్లాడదాం, డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు, డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడదాం, వాళ్ళతో కేసులు కేసులు ఎవరైనా చట్టానికి అతి చట్టానికి ఎవరు అతీతులు కాదు కదా, అందరూ అందరూ సమానమే దానికి. ఆ విషయంలో నేను అగ్రిగోల్డ్ వారికి కూడా చెప్తా ఉన్నా, అగ్రిగోల్డ్ పొలాల బాధితులు ఎవరున్నారో, అగ్రిగోల్డ్ సంస్థ ఉందో నేను అండగా ఉంటాను, ఆ సంస్థకి నేను అండగా ఉంటాను. జామాయిలు ఎక్కడెక్కడ ఉందో ఇక్కడ ఉదయగిరి నియోజకవర్గంలో నేను అండగా ఉంటాను. మీరు దగ్గర రండి, మాట్లాడుకుందాం. మాట్లాడుకొని హ్యాపీగా మీరు ఏదైనా ఆక్షన్ వేసుకోండి. నేను అదే చెప్పబోతున్నా, నేను సార్ని కూడా కలుద్దాం అనుకుంటున్నాను. మీరు ఆక్షన్ వేసుకోండి, ఎక్కడైతే జామాయిలు రెడీగా ఉందో, కర్ర కొట్టుకోవడానికి రెడీగా ఉందో అదంతా రెడీ చేసుకొని మీరు కొట్టుకోండి. అవసరమైతే మాకు కూడా ఇండి, ఉదయగిరి నియోజకవర్గానికి ఒక ఒక పావులనో యాభై పైసలు మాకు కూడా ఇండి, డెవలప్ చేసుకుంటాం మేము కూడా. ఎవరు కాదన్నారు మిమ్మల్ని? మీరు వచ్చి ఆక్షన్ చేసుకోండి, మాకు కూడా పావులు అయ్యండి, లేకపోతే ఈ బాగుండి, అది వేరే విషయం. మీ విషయం నేను అడుగుతాను, ఎందుకంటే మా ఉదయగిరి నియోజకవర్గం ల్యాండ్స్లో మీకు పెరిగింది కాబట్టి మీకు బెనిఫిట్ వస్తుంది కాబట్టి ఒక పావులా వేయండి, మాకు కూడా పావులా వేయండి. మేము ఏదో వాటర్ ప్లాంట్లో మా డెవలప్మెంట్ ఏదో విలేజ్లో మా డెవలప్మెంట్ మేము చేసుకుంటాం. మీకు క్లియర్గా మాట్లాడడానికి, క్లియర్గా డిస్కస్ చేయడానికి, కాన్వర్జేషన్కి రెడీగా ఉన్నాను నేను. వాళ్ళు ఎవరైనా ఓపెన్ ఛాలెంజ్, ఎవరైనా రమ్మని చెప్పండి. నా దగ్గరికి ఇప్పుడు దాకైతే ఏ సిపిఎం నాయకులు కానీ ఏ అగ్రిగోల్డ్ సంస్థ కానీ నా దగ్గరికి రాలేదు. ఇంకొకటి, వీళ్ళు ఏమైపోయిందంటే ఒక నానుడు ఉందన్నమాట. ప్రతి ప్రతి కాన్స్టిట్యున్సీలో ఏమంటారు, లెక్కరు, శాండు, గ్రావెలు, రాయి, అంతే ఈ అనుకుంటా, ఈ నాలుగైదు ఈ నాలుగైదు మాఫియా. ప్రతి కాన్స్టిట్యున్సీలో ఒక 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 రకమైన నానుడు అనమాట, ఈ మాఫియా ఉందని చెప్పి. అవి ఎక్కడ తీసుకొచ్చి మనకు అంటిస్తారు. అసలు నాకు అర్థం కాక అడుగుతాను, ఉదయగిరి నియోజకవర్గం శాండ్ ఏడ ఉందండి? శాండ్ మాఫియా అంట, ఆ మాఫియాకి నేను లీడర్ అంట. ఏమన్నా అర్థం పర్థం ఉందా మాట్లాడేదానికి? ఏడుంది ఉదయగిరి ఉదయగిరి నియోజకవర్గం శాండ్ ఏడుంది? మాకు శాండ్ ఎక్కడున్నాయి, ఎక్కడ అదే ఏమంటారు వాటిని, శాండ్ డిపోలా, ఆ శాండ్ రీచ్లు, ఆ శాండ్ రీచ్లు ఏమున్నాయి మాకు? శాండ్ రీచ్లు ఒక శాండ్ రీచ్ ఏదో అడిగా ఉన్నా అది కూడా మాకు శాంక్షన్ చేయలేదు. శాండ్ రీచ్లు ఎక్కడ ఉన్నాయి, అసలు శాండ్ ఎక్కడ ఉంది, దానికి మాఫియా ఎవడు, దానికి లీడర్ నేనేంది? ఏమన్నా అర్థం పర్థం ఉందా మాట్లాడేది? ఆలోచించి చేసుకోవాలి కదా. ఎక్కడో జరిగిందని చెప్పి తీసుకొచ్చారు. అలాగే లిక్కరు, నేను క్లియర్గా అసలు లిక్కర్ అంటే నాకు విపరీతమైన హే హేట్, నాకు అసలు ముందు తాగిన వాళ్ళు అంటేనే నాకు ఇది, అంటే సోషల్ డ్రింకింగ్ అమెరికాలో కూడా ఉంటుంది, అది నేను కాదనటం లేదు, ఎక్కడ ఉంటుంది, కానీ ఇక్కడ విపరీతంగా ఇచ్చేస్తుంటారు. అందుకని ఆ లిక్కర్ జోలికి నేను అసలు వెళ్ళను. నాకు అసలు ఆ లిక్కరు అసలు షాపుల ఓనర్లు కూడా ఎవడో తెలియదు నాకు. ఏ షాపులకి ఇచ్చారు ఏమి ఇచ్చారో కూడా నాకు తెలియదు. ఇరవై మూడు షాపులు ఉన్నాయంట, మళ్ళీ మళ్ళీ గౌడ సామాజిక వర్గానికి ఇంకో నాలుగు షాపులు ఇచ్చారంట. ఒక్క రూపాయి అసలు ఎవడు మా నాకు తెలిసి మన మన నాయకులు కూడా ఎవరైనా ఉన్నారన్నా ఎవరు కూడా పాపం వాళ్ళు ఎవరు కూడా మన నాయకులు కూడా మన మా కన్వీనర్లు కానీ మా కార్యకర్తలు కానీ మా నాయకులు కానీ ఎవరు దాని జోలికి పోయింది కూడా లేదు.
అది ఎవరు వేసుకున్నారు? విజయవాడ వాళ్ళు కొంతమంది వేసుకున్నారు. కనీసం పాపం మా నాయకులు మా దగ్గరకు వచ్చి అన్నా వేరే వాళ్ళు వేసేసుకొని ఇడంతా వ్యాపారం చేసుకుంటారని అడిగిన సందర్భం కూడా లేదు. వింజమూరులో ఏదో కొన్ని జరిగితే చెప్పారు, ఏదో కొంతమంది మాట్లాడడం, మాకు కూడా కొంత అవకాశం ఏంటి అని చెప్పి లాటరీలో రాకపోతే కనీసం మన దగ్గర రాను కూడా రాలే మా నాయకులు కూడా ఎవరు. అది ఎవరు ఏం జరుగుతుందో కూడా తెలియదు, ఆ లెక్కర్లో మాకు సంబంధం లేదు. దానికి అంటకడతారు, దాన్ని కూడా అంటకడతారు. తర్వాత ఇంకోటి ఏంటంటే తర్వాత క్వాడ్జ్ అంట, వాజ్ వైట్ క్వాడ్జ్ అంట, వైట్ వైట్ క్వాడ్జ్. నేను అది దాని గురించి కూడా ఇంకా సబ్జెక్ట్ తెలుసుకున్నాను, నాకు తెలియదు కదా, నేను కొత్తగా వచ్చాను, ఈ వైట్ క్వాడ్జ్లు ఇవన్నీ నాకు ఐడియా లేదు, మైండ్లు మేము ఎప్పుడు చేయలేదు. దాని గురించి కూడా తెలుసుకున్నా. తెలుసుకుంటే ఏం జరుగుతా ఉందంటే అది అసలు ఆ వైట్ క్వాడ్జ్లు ఇక్కడ కొన్ని మైన్లు ఉన్నాయి, ఉదయగిరి నియోజకవర్గంలో కొన్ని మైన్స్ ఉన్నాయి. అవి ఏటికి కూడా పర్మిట్స్ రాలా, ఇంకా ఆ మైనింగ్ పాలసీ ఇంకా రాలా, అసలు ఏ పాలసీ రాలేదు. నాకు తెలిసి ఎక్కడ కూడా ఒక ఒక ట్రక్ ఇప్పుడు ఎక్కడన్నా ఏదన్నా పొరపాటుగా ఎక్కడన్నా తోచుకొని ఎవరైనా పోతుంటే దానికి ఆయన ఇప్పుడు ఉదయగిరిలో భయన్న గారో లేకపోతే కలిగిరిలో కృష్ణారెడ్డి గారో లేకపోతే ఎమ్మెల్యేగా నేను కుర్చీ చేసుకొని రోడ్డు మీద కూర్చోలేంగా మేము, ఏ లారీ ఎప్పుడు పోతుందని చెప్పి. నూట అరవై కిలోమీటర్ల స్పాన్ ఇది ఉదయగిరి నియోజకవర్గంలో. ఎక్కడో ఏదన్నా చిన్నది ఏదన్నా జరిగితే దానికి ఎవరు రెస్పాన్సిబుల్? ఏదన్నా మా దృష్టికి వస్తే ఏమైనా ఆపండి అని చెప్పి డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్తాం. నాకు తెలిసి ఎక్కడ పర్మిట్లు రాలేదు, ఒక లారీ కూడా ఎక్కడ పోలా నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్. ఏదన్నా ఒకటి రెండు మూడు ఏదన్నా మిస్ జరుగుతూ అవి అవి జనరల్గా జరుగుతూ ఉంటుంది. అది ఏ కాన్స్టిట్యున్సీలో అయినా కూడా ఈ చెట్లు కొట్టేది కానీ, లేకపోతే ఇంకేదైనా ఇల్లీగల్ యాక్టివిటీస్ చేసేది కానీ, రాయి కానీ, లేకపోతే దొంగతనం కానీ, స్పీడింగ్ వెళ్ళేది కానీ, యాక్సిడెంట్లు కానీ, లైసెన్స్ లేకుండా బండి నడపడం కానీ, తాగేసి. ఈ మధ్య చూసా కలిగిరి ఒక గుడికి వెళ్ళా, నిజంగా ఇది కంట్రోల్ చేయాలన్న మనం. కలిగిరి గుడి టెంపుల్కి వెళ్తే దేవస్థానం అది, నలుగురు తాగు తాగేసి వచ్చేస్తున్నారు ఫుల్గా, మొత్తం కుతికెల దాకా తాగేస్తున్నారు, వాళ్ళకి అసలు నిల్చోలేకపోతున్నారు, లోపలికి వచ్చేసారు, గుడి లోపలికి వచ్చేసారు. అన్న దయచేసి చెప్పాను, సీరియస్ చెప్పాను అన్న, కృష్ణారెడ్డి గారు కూడా చెప్పాను నేను ఆ రోజు, అన్న దయచేసి గుడిలోకి అలవ చేయమాకండి, గుడిలోకి అలవ చేయమాకండి, పవిత్రమైన గుడి అది, చాలా దారుణమైన విషయం ఇది, మనం సీరియస్గా తీసుకోవాలి దీన్ని, గుడి బయట ఉండమని చెప్పండి వాళ్ళని, తాగేసి గుడికి ఎట్లా వస్తారని చెప్పి. అంత కాన్షియస్ ఉన్న పర్సన్ నేను. అంటే చిన్న విషయం కూడా నేను అంత సీరియస్గా ఆలోచించే మనస్తత్వం నాది. వీటన్నిటికీ ఇవన్నీ తీసుకొచ్చి నాకు అంటగడుతున్నారు మైన్స్ వీటన్నిటి గురించి మాట. నేను ఎందుకు చెప్తున్నానంటే ఇవన్నీ ఎవరు లేరు, నాకు తెలిసి తొంభై తొమ్మిది పర్సెంట్ మీడియా మిత్రులు అందరూ కూడా వెరిఫై చేసుకుని ఏదన్నా ఉన్నా కూడా నన్ను అడుగుతారు, చేస్తున్నారు, వాళ్ళ సలహాలు నాకు ఇస్తున్నారు, ఇట్లా చేయండి అట్లా చేయండి సలహాలు తీసుకుంటున్నాను. నేను చాలామందితో కూడా కలవడం జరిగింది, మన మీడియా మిత్రులతో కూడా చాలామందితో కలిసి నేను మాట్లాడడం జరిగింది, వాళ్ళ సలహాలు కూడా చాలా ఇచ్చారు నాకు. నేను కొంతమందిని అన్నా మీరు మీరే మీరు ఒకరు ఎగ్జాంపుల్ అన్న కన్సల్టెంట్గా వర్క్ చేయండి, మాకు కన్సల్టెంట్గా ఉండండి, అంటే మీ జర్నలిజం మీ మీ వృత్తి మీరు చేస్తానే నాకు కూడా కొద్దిగా కన్సల్టింగ్ ఇవ్వండి, నాకు కూడా మాకు కూడా సలహాలు ఇవ్వండి, మీకు ఎందుకంటే మీకు గ్రౌండ్ లెవెల్లో ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి సలహా ఇవ్వండి అని చెప్పి నేను అడిగిన సందర్భం, అడిగి వాళ్ళ సలహాలు తీసుకుంటున్నాం. నేను ఈరోజు కూడా చెప్తా ఉన్నా, తప్పు చేస్తే ఖచ్చితంగా నిలదీయండి, ఎవరైనా కూడా, మీడియా మిత్రులనే కాదు ఎవరైనా కూడా తప్పు చేస్తే నిలదీయండి. ఎవరినైనా మా కార్యకర్తలను కానీ, లీడర్స్ని కానీ, నన్ను కానీ, మా పార్టీ ఆఫీస్ వాళ్ళని కానీ ఎవరినైనా కూడా తప్పు చేస్తే నిలదీయండి. తప్పు లేకుండా అక్కడ జరగని తప్పును తప్పు చేశారని చెప్పి ఫ్రేమ్ చేసి ఒక ఒక ఫేక్ ప్రచారం చేయడం అనేది దయచేసి మీరు ఆపాల్సిన అవసరం ఉంది.